నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ చాలా అద్భుతమైన తేలిగ్గా ఉండే ఒక పరిహారాన్ని అయితే చెప్పబోతున్నాను. మనకు ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకునే పరిహారం అండి ఇది. కేవలం ఒక్క రూపాయి బిళ్ళతో చేసుకునే పరిహారం ఇది. పెద్ద ఖర్చుతో కూడింది కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ అమితమైన ఫలితాలు వస్తాయి ఈ పరిహారాన్ని చేసుకుంటే. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనే విషయాలు మనం తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. ఇది చాలా చిన్న పరిహారము. ఈ పరిహారాన్ని ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ధన రాబడి పెరుగుతుంది. అంటే మీకు ధనానికి సంబంధించిన అంటే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి, అలాంటి సమస్యలు తొలగిపోతాయి. ఇంకా లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. శ్రావణ మాసం అంటేనే మీ అందరికీ తెలిసిందే కదండి, అమ్మవారికి చక్కగా మనం పూజలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ సమయంలో మనం ఈ పరిహారాన్ని చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలానే మీకు డబ్బు పరంగా అంటే ఏదైనా ఒక విషయం కానివ్వండి, పెళ్లి విషయం కానివ్వండి, వ్యాపార విషయం కానివ్వండి, కాస్త డబ్బులు సమకూరాలి, చేతిలో డబ్బులు లేవు, అలాంటప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఆ డబ్బులు మీకు సమకూరేలా మీకు మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. అంటే మీ అవసరానికి తగ్గట్టుగా మీకు సమకూరుస్తుంది. అలానే అప్పుల నుంచి మీరు బయటపడే మార్గాలను కూడా చూపిస్తుంది. ఇంకా మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, రావాల్సిన డబ్బులు మీకు తిరిగి రావడానికి కూడా ఈ మా మీకు మార్గాలను చూపిస్తుంది ఈ పరిహారం. అయితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇక మైల్లో ఉన్నవారు అంటే పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు చేయకండి. ఇంకా సంతానం కలిగి ఉన్నప్పుడు కూడా చేయకండి. అలానే ఆడపిల్లలు పెద్ద మనిషి అయి ఉంటారు కదండి, అప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదు. ఇక మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు, నియమాలైతే ఇవ్వండి. ఇక పరిహారాన్ని కేవలం ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజునే చేసుకోవాలి కాబట్టి ఈ పరిహారాన్ని మీరు చేసుకుని లాభపడమే కాక మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఈ వీడియో పది మందికి చేరేలా యూట్యూబ్ ముందుకనేది తీసుకువెళ్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదండి. ఇంత మంచి వీడియోస్ పెడుతున్నాను కదండి, ఒక్క లైక్ ఇవ్వడంలో తప్పులేదు కదా. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే అనేక సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే చెప్పాను మన ఛానల్లో. చూడని వారు ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చినది, మీ మనసుకు ప్రేరణ కలిగిందాన్ని ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి. మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి మంచి మంచి విషయాల్ని, పరిహారాల్ని మీరు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలనుకున్నా కానీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి.
ఇక ఈ పరిహారాన్ని మీరు మంగళవారం రోజున ఉదయం కానీ లేదంటే సాయంత్రం అయినా సరే చేసుకోవచ్చు. మీరు సాయంత్రం చేసే పని అయితే ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల లోపుగా మీకు కుదిరిన సమయంలో చేయండి. ఇక మీరు ఈ పరిహారాన్ని మీరు ఉదయం చేసినా సాయంత్రం చేసినా కానీ స్నానం చేసిన తర్వాతనే ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇక ముందైతే కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామండి. ఒక వన్ రూపీ కాయిన్ అనేది అవసరం ఉంటుందండి. అలానే తెల్లటి ఒత్తులు తీసుకోండి. ఇంకా ఆవు నెయ్యి తీసుకోండి. ఇంకా మీరు రెగ్యులర్గా ఉపయోగించుకునే ఇలాంటి ప్రమిది కానీ లేదంటే ఇలాంటి మట్టి ప్రమిది కానీ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు తీసుకోండి. ఇక ఈ పరిహారాన్ని అయితే మీ పూజ గదిలోనే చేసుకోవాలి. చక్కగా స్నానం చేసుకుని పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ లేదంటే లక్ష్మీనారాయణ పటం ఉన్నా కానీ ఇంకా మంచిదండి, చాలా మంచిది. ఉంటే కనుక వారి ముందు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు ఒకే ఒక్క ప్రమిదిలో అంటే ఇలాంటి ప్రమిదిలో ఈ తెల్లటి ఒత్తులు ఉన్నాయి కదండి, ఒక రెండు ఒత్తులు ఈ విధంగా వేయండి, విడివిడిగా వేయండి. విడివిడిగా వేసి అగరబత్తితో దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఒకే ఒక్క కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చాలండి, ఈ మాత్రం. ఎక్కువగా బొట్లు పెట్టిన అవసరం లేదండి, ఒకే ఒక్క బొట్టు పెడితే సరిపోతుంది. ఈ విధంగా మీరు ఆవు నెయ్యి వేసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేసిన తర్వాత లక్ష్మీనారాయణ పటానికి కానీ, అంటే మీరు ఏదైతే పెట్టారో అమ్మవారి పటం కానీ లేదంటే లక్ష్మీనారాయణ పటానికి చక్కగా పూలు పెట్టండి, ఏవైనా పెట్టండి. ఇక తర్వాత నైవేద్యంగా మీకు తోచింది బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ, ఇక మీకు కుదిరితే కనుక చక్కగా పాయసం కానీ ఏదైనా చేసి పెట్టండి. ఏది పెడతారో అది పెట్టండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఒకే ఒక్క రూపాయి బిళ్ళ ఉంది కదండి, దాన్ని మీ కుడి చేతిలోకి ఈ విధంగా పట్టుకోండి. ఇక్కడైతే ఒక చిన్న మంత్రం ఉందండి, ఒక ఐదు నిమిషాల పాటు మనసులో తలుచుకోవాలి. ఆ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఇంకా నేను స్క్రీన్పై కూడా ఇస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. ఈ మంత్రాన్ని మీరు తలుచుకునే ముందు ధనానికి సంబంధించిన సమస్యలున్నా కోరికలున్నా అన్నీ కూడా చెప్పుకోండి అమ్మవారికి. చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని మీరు జపాన్ని చేసుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే కుడి చేతిలోకి ఈ ఒక్క రూపాయి బిళ్ళ తీసుకోండి. కుడి చేతితో పట్టుకుని చిన్న మంత్రం ఉందండి, దాన్ని చెప్తాను ఇప్పుడు. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీయై నమః. ఈ మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు జపం చేయాలి. ఆ విధంగా జపం చేసేస్తారు. తర్వాత అయిపోయిన తర్వాత మీ చేతిలో ఉన్న ఈ రూపాయి బిళ్ళని అమ్మవారి పటం ముందు పెట్టండి. అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత మీరు ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం అయినా పర్వాలేదండి, కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి హారతి చూపించండి. ఇలా మీరు శ్రావణ మంగళవారం రోజున చేశారు. ఇక తర్వాత రెండవ రోజున అమ్మవారి దగ్గర పెట్టారు కదండి ఆ రూపాయి బిళ్ళని, ఏదైనా గుడి హుండీలో, అంటే ఏ గుడి హుండీలో అయినా పర్వాలేదైనా సరే వేసేయండి. ఒకవేళ కుదరని పక్షంలో మీరు ఎవరికైనా దానంగా ఇవ్వండి ఆ రూపాయిని. ఇలా మీరు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో చేయండి.
ఒకవేళ ఈ శ్రావణ మంగళవారాల్లో చేసేటప్పుడు మధ్యలో ఎవరికైనా ఆడవారికి ఆటంకం వచ్చింది, అప్పుడు మీరు కాకుండా మీ ఇంట్లో ఉన్న మీ భర్త చేత కానీ లేదంటే ఇంకెవరైనా సరే చేసుకోవచ్చు. మీకు అడ్డంకి వచ్చినప్పుడు కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరైనా చేయొచ్చు. శ్రావణ మాసంలో ఒక్కోసారి మనకి ఐదు మంగళవారాలు వస్తాయి, ఒక్కోసారి మనకి నాలుగు మంగళవారాలు వస్తాయి. ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో ఖచ్చితంగా మీరు ఏ ఒక్క మంగళవారాన్ని కూడా వదలకుండా తప్పకుండా చేసుకోండి. మంచి విశేషమైన ఫలితం ఉంటుందండి. తప్పకుండా చేసుకుని మీ అందరూ కూడా లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇక ఈ వీడియో మీకు ఉపయోగపడిందా లేదా ఏంటనేది కూడా కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ పది మందికి చేరి వాళ్ళకు ఉపయోగపడేలా ఒక షేర్ అండ్ లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.